ఉన్నారు. ఇప్పుడు టి. కృష్ణవేణి గారి స్వీయ కవితలు వింటారు.
కవితా శీర్షిక నేత్రాంబు. మనసుకు పట్టిన ముసురుకు గుండెగోడలు తడి సంతకాన్ని చేసి ఎదపాత్రను ఒలికిస్తాయి. రెండు సముద్రాలు నిండుకుండలై వర్షిస్తాయి. ఎర్రటి జీర మెరుపై మెరిసి ఆవేదనంతా చెక్కిళ్లపై జారి ఆవిరవుతుంది. ఆందోళనంతా దూదిపింజలా మారిపోతుంది. రోదించని హృదయం పాషాణమే, కన్నీరు లేని హృదయం కఠిన శిలే. మనసు మాలిన్యాన్ని కడిగే మహత్తరమైన మందు కన్నీరు. నెర్రెలు కొట్టిన గుండెను పగలనివ్వక ఊరట పూత వేస్తుంది. కళ్లకు పెట్టిన కాటుకలా జీవితాన్ని చుట్టుముట్టిన చీకటిని తుడిచేస్తుంది. దిగులు మేఘాలన్నీ వర్షించగానే కళ్ళు రెండూ వెండిమబ్బులై మెరుస్తాయి. కొత్త ఉషస్సుకు స్వాగతమిస్తాయి. మరో కవితా శీర్షిక వీక్షణం. అనంత విశ్వాన్ని చుట్టు చుట్టి మనసు వాకిట ముందు తివాచీలా పరిచేస్తావు. మిన్నుల వెలిగే చందమామతో నెయ్యం చేసి వెలుగు పువ్వులు పూయిస్తావు. వేల తారకలను మూటకట్టి మిణుగురుల్లా దోసిట్లో నింపేస్తావు. ఆకాశం విస్తరిలో పంచభక్షాలను సేవిస్తావు. చిగురాకు కొనమీది మంచు బిందువు మరణవేదనను వినిపిస్తావు. చిరుగాలి రెక్కల మీద చిరునవ్వుల భావాలను చిలకరిస్తావు. తొలిపొద్దులకు సాయం సంధ్యలకు ఊహల కుంచెతో రంగులు అద్దేస్తావు. చిలకల కిలకిలలన్నీ నీ కలం భాషలోకి ఒలికిస్తావు. విచలిత మనసులను, అంతరంగపు ఘోషలను, నిర్వేదపు ఛాయలను, సజీవ వేదనను నిరాశ నిశీది నుండి ఆశల వెలుగులోకి నడిచే మార్గాన్ని సూచిస్తావు. ఆత్మాలోచనను తపనగా అక్షరాలలో కురిపిస్తావు. భావావేశ అక్షర శరాలను సమాజం వైపు సంధిస్తావు. అడ్డుగీతలు నిలువురేఖలు లేని సమసమాజాన్ని స్వప్నిస్తావు. ఊహాజనితమైన, ఉద్రేకమైన, దుఃఖమైన, మోహమైన హృదయాన్ని రాపాడించి రాలే జ్వాలాశకలాన్ని కవిత్వం చేస్తావు. ఓ కవి, లోకాన్ని దీక్షగా నీకంటే ఎవరు వీక్షిస్తారు? మరో కవితా శీర్షిక ప్రత్యూషం. నీలి గగనానికి వెండి తీగలు వేళ్లాడకట్టినట్టు భానుని తొలి కిరణాలు మృత్తికను ముద్దాడుతూ జవసత్వాలు అద్దుతున్నాయి. ఎన్నాళ్ల నిరీక్షణో సాఫల్యత నొందిన వైనాన రాత్రి కురిసిన చిరుజల్లుకు ముద్దగా తడిసిన పూబాలలు పెళ్లికూతురులా తలలు దించుకుని సిగ్గుపడుతుంటే, జ్యేష్ఠమాసపు కొత్త జంట ఆషాఢ వియోగానికి తప్పదా అన్నట్లు పయనమైన రీతిలో నునువెచ్చని కాంతి పుంజాల స్పర్శకు లేలేత చిగురులు విడివడుతున్నాయి. జలవిహారానికి వచ్చిన దేవకన్య ఒక్కో వల్వను ఊడదీసిన చందంలో కొలనులోని తెల్ల తామరకు ఒక్కొక్క రేకు విడిపోతుంటే కళ్ళు రెప్పవేయడం అసాధ్యమే మరి.
చిక్కటి కురుల మధ్య పాపిటిలా నల్లని రోడ్డుకి ఇరువైపులా అల్లుకున్న గుబురైన చెట్లు చిన్ననాటి స్నేహితుల్లా చిక్కని నవ్వుని పులుముకుని పలకరిస్తుంటే, ఎర్రటి వెల్వెట్ దుప్పటి కప్పుకున్న వయసుడిగిన వృద్ధ జంటలా దారిపక్కగా ఆరుద్ర పురుగులు రెండు జీవనానికి బయలుదేరాయి. నుదుటికి పట్టిన చెమటను చూసి ఆప్యాయంగా అమ్మ చీర కొంగుతో తుడిచినట్లు చిరుగాలి తాకుతుంటే ఉషోదయాన్ని ఆస్వాదించలేని హృదయాలు నిర్జీవకాయాలు అనడంలో ఎలాంటి సందేహమే లేదు కదా. మరో కవితా శీర్షిక కాఫీ. నేనెప్పుడూ నిన్ను కలవలేదు. బహుశా కలిసుంటే ఈరోజు అందరిలాగే నీకోసం నాలుగు అభిమాన రేఖలను గుదిగుచ్చి చెండులా అందించేదాన్నేమో. ఎవరెవరి మాటల్లోనో నీ ఉనికి నాకు వినిపిస్తున్నా నాకెందుకో స్పందించాలనిపించడం లేదు. వారిలా నగిషీలు చెక్కిన అక్షరంలా మారి నీ ముందు కనిపించాలని అస్సలు అనిపించడం లేదు. నీకు తీరికైన ఓ ఉదయంలో నేను ఎంపిక చేసి ఏరుకున్న గింజలతో ఫిల్టర్ కాఫీ చేసి అందిస్తాను. ఆ కాఫీ పరిమళాలను ఆస్వాదించి అనుభూతించి అప్పుడు నీ పరిసరాలకు నువ్వే పరిచయం చేస్తావుగా ముస్తాబు చేయని ఈ అక్షరాన్ని. మరో కవితా శీర్షిక డిటాక్స్. స్వార్థాన్ని అంగీలా తొడుక్కున్న పెద్ద మనిషి దాతృత్వపు చిట్టాన్ని చదువుతుంటే, పీకల దాకా ద్వేషాన్ని నింపుకున్న చెల్లి పలకరింపును పానకంలో ముంచుతుంటే, ఆపదలో ముఖం చాటేసిన స్నేహం ఒకటి మేకప్ వేసుకుని సరికొత్త ఎత్తుగడతో నవ్వులు పూయిస్తుంటే, హితశత్రు ఒకడు మానిపోతున్న పుండుకు చిక్కులు లేపే ఓదార్పు పలుకులు పలుకుతుంటే కాలిపోతున్న మనసుల మధ్య కమురు వాసన వస్తున్నది. నిజాన్ని కప్పిపెట్టిన గుండెలు మాగుడు కంపు కొడుతున్నాయి. ప్రకృతి ఋతుక్రమంలోనే రంగులు మారుస్తుంటే ఇక్కడ మనిషి అవసరానికో రంగు మారుస్తున్నాడు. బ్రతుకు చిత్రం ముగియగానే ఎవరైనా బూడిద కావలసిందే, తుమ్మకట్టెల్లోనో లేదా మంచిగంధపు చెక్కల్లోనో. మరెందుకిదంతా? జీవించాల్సిన చోట నటిస్తూ, బలవంతంగా బంధాలను భరిస్తూ, మైకపు పొరలను అహంకారపు తెరలను సుతారంగా తొలగించి ఓర్వలేని కళ్లను, భరించలేని కుళ్ళును, కక్షల లక్షలను, ప్రతీకార జ్వాలలను ప్రక్షాళన చేస్తే లోలోపలి ఆర్ద్రతను వెలికితీసే ప్రవచనకారుడు పుట్టుకొస్తాడు. వ్యర్థాలన్నీ శిథిలావస్థలో ఉన్న మానవత్వమనే అర్థాన్ని కప్పేయకమునిపే నేల మాడిగలో పాతిపెట్టిన మనిషితనాన్ని వెలికితీసి స్వచ్ఛతను సోకనిద్దాం. జీవితపు అర్థాల కొత్త పుటలను తిరగేద్దాం. మరో కవితా శీర్షిక మాతృ నివేదన. గుండెను గుణపాలతో పెళ్లగిస్తున్న చప్పుడు, మూరెడు గర్భంలో నేను మురిపంగా పెంచుకున్న బిడ్డడు మూడు వందల గజాల ఇంటిలో నా కోసం ఓ మూలను కూడా జాగా లేదన్నప్పుడు, పక్కటెముకలు చిట్లిపోతున్న వేదన, పరమాన్నం తాను తింటూ వెన్నునంటిన ఈ తల్లి పేగులకు పట్టెడు మెతుకులు పెట్టడానికి తోడబుట్టిన వారితో వాటాలు వేస్తున్నప్పుడు, నీ ఉనికిని తొలిసారిగా శ్వాసించినప్పుడు, నీ ఊపిరిని జీవంగా మార్చినప్పుడు, నీ స్పర్శతో మాతృత్వాన్ని రుచి చూసినప్పుడు, పొత్తిళ్లలో నిన్ను ఆర్తిగా తడుముకున్నప్పుడు ప్రసవ వేదన సాక్షిగా మళ్లీ జన్మించాను. ఉమ్మనీరు ఉలికి పడలేదు, అమ్మజాలు అరో అనుకోలేదు. ఒక్క పాలబొట్టు కోసం పది కన్నీటి బొట్ల మూల్యం చెల్లించాను. నాడు నీకెన్నెన్ని మాటలు నేర్పాను, నేడు నిర్దాక్షిణ్యంగా నన్ను నిశ్శబ్దపు చెరలోకి నెట్టేశావు. ఈ నిశ్శబ్దం ఉప్పినై నన్ను ఊపిరి సల్పనీయట్లేదు కన్నా. బ్రతుకు చివరి మజిలీలో దిగులు చీకటి కమ్మి చినిగిన కలల పాయల్లో నుంచి ఆశలన్నీ ఆర్చుకుపోతున్నాయి. వరించిన వార్ధక్యంతో నా దేహంలాగే కాలం ముడతపడింది. దీవెనలెన్నో ఇచ్చిన ఈ నోటితో శాపాలను ఇవ్వలేను. కన్న పేగుకే బరువైన నేను కర్మభూమికి బరువు కానులే. అందుకే ఆ తల్లి ఒడిలో శాశ్వత నిద్రకు వెళ్తున్నా. మళ్లీ జన్మంటూ ఉంటే అమ్మగానే పుడతాను, వార్ధక్యం లేని వరముతో. మరో కవితా శీర్షిక వేగుచుక్క. గాయం చేసే కత్తికి తెలుసా గుండెలోని మెత్తదనం? తూట్లు చేసే తూటా చూసిందా మనసులోని లోతుగుణం? విసిరినక రాయికి తెలుసా బద్దలైన అద్దం యొక్క సహజగుణం? మారుతున్న ఋతువుకు తెలుసా మాలిమైన మనిషితనం? అదును చూసి మాటల కాటు వేయడమే కొందరి నైజం. తెలివి కలిగి మసులుకోవడమే మనలోని నేర్పరితనం. ప్రశంసల జల్లుకు మురిసి ముద్దైతే బరువెక్కిన తడి రెక్కల తిరోగమనమే. పొగడ్తల మొగలి పొదకు ఆకర్షితవైతే పాడక తప్పదు రుధిరరాగమే. ఒకరి ఆజ్ఞకు తల ఊపని పవనంలా, ఎవరి నిబంధనలకు లోబడని కాలంలా స్వీయ శక్తి నీదైనప్పుడు చదునుబాట ముందుంటుంది. చాకచక్యం తోడైనప్పుడు శూన్యంలో కూడా వేగుచుక్క ఎదురవుతుంది. మరో కవితా శీర్షిక మనోవాల్మీకం. అడిగావా నీ అడుగును ఎప్పుడైనా అనంతమైన నీ పయనం ఎంతవరకని? బదులిచ్చిందా నీ కనురెప్ప ఎప్పుడైనా తడి ఆవిరయ్యే క్షణం ఒకటొస్తుందని? మదిలో రగిలిన మంటల వెలుగుకు బ్రతుకును సరిచేసే ఆలోచన కలిగిందా? పలకరించి పరామర్శించిందా చేజారిన ఓ క్షణం నిన్నెప్పుడైనా? తెలియని లోతుల్లో అడుగులు తడబడుతుంటే, జవాబులేని ప్రశ్నలు ఎన్నో నీపై అవిరామ యుద్ధం ప్రకటిస్తుంటే, ఏమారని ఆలోచనలు మస్తిష్కాన్ని బద్దలు చేస్తుంటే ఎన్ని రహస్యాలని దాచేస్తావు లోలోపల?
నిద్రిస్తున్న నది మీద కలల పడవలా, శూన్యంలో వేలాడుతున్న నక్షత్రంలా, నిశ్శబ్దపు రాగాలాపనలా, నిర్మానుష్యపు తీరంలా విసిగిన జీవితాన్ని ఇలాగే ముగిసిపోనివ్వకు. నునులేత చీకటికి వేకువై పరిమళించు, బీడు భూమిపైన తొలకరివై పలకరించు, నిసిరాతిరిలో మెరుపు వెలుగువై పరవశించు, శీతల సమీరమై ముకుళిత హృదయాన్ని స్పర్శించు. ఏదేమైనా నీకు నువ్వే మళ్ళీ మళ్ళీ చిగురించు. మరో కవితా శీర్షిక కాల ప్రళయం. నీ నడక తడబడి తన వేగాన్ని అందుకోలేకపోతే ఆగి ఆప్యాయంగా అక్కున చేర్చుకునే అమ్మ కాదు కాలం. తన చేజారి నువ్వు ఆగిపోతే వెనుతిరిగి ప్రేమగా పిలిచే ప్రేయసి కాదు కాలం. పరాజయాల పరాభవంలో నువ్వు కృంగిపోతే వెన్నుతట్టి ప్రోత్సహించే నేస్తం కాదు కాలం. దప్పికతో ఎండిన గొంతుకు తడిదాహము తీర్చకమునిపే దోసిళ్లలో నుండి అమాంతంగా జారిపోతుంది. గాయం తగిలిందని వెనుతిరిగితే గతపు గదికి గడియలు వేస్తుంది. ఏ వర్షపు చినుకుకో కన్నీటి చుక్కకో రాలిన కాలం చిగురించదు. వడలెంత వడలినా మనసెంత నలిగినా పడతావని తెలిసినా పరుగెత్తక తప్పదు. ఓడిపోతావని తెలిసినా యుద్ధం తప్పదు. గమ్యం కనపడకపోయినా గమనం తప్పదు. జీవితపు ఆటలో బ్రతుకు పోరాటం తప్పదు. అడుగంటిన ఆశల్ని చూసి నవ్వేస్తూ, కన్నీటి బావుల్లో చలమలను తొవ్వేస్తూ, కనికరమన్నదే ఎరుగక కాలం చేస్తూనే ఉంటుంది కరాళ నృత్యం. మరో కవితా శీర్షిక నీదైన సంతకం. ఏమరుపాటు క్షణాలు కొన్ని ఎలాంటి హెచ్చరికలు ఇవ్వకుండానే అరుణుడిలా పడమటి కొండల్లోకి జారుకుంటున్నాయి. ఉదయం పలకరించిన నవ్వుల గుచ్చాలు, మురిపెంగా పాదాలను ముద్దాడిన రహదారులు, నీ చిరునామాను వెతుకుతూ వచ్చిన పిల్లగాలులు ఇప్పుడు నిన్ను అపరిచితుడిలా చూస్తున్నాయి. రాలుతున్న పండుటాకు సైతం రంగులద్దుకుంటున్న నీ ఆశను చూసి ఓ కృత్రిమ నవ్వు నవ్విపోతున్నది. ఎంత తరుముతున్నా వదలని జోరీగలా నువ్వెందుకు ఆ జ్ఞాపకాలకు పొర్లుదండాలు పెడుతున్నావు? శత్రు దుర్భేద్యమైన కోటకోడలు కట్టుకోగల నేర్పరివే కదా. విషపు చుక్కలకు విరుగుడు మంత్రం వల్లించగల మంత్రవాదివే కదా. మరెందుకు ఆ నిశీధిలో నీ నీడను వెతుకుతున్నావు? గతాన్ని విస్మరించి ఉక్కపోతల మనసుగూటి నుంచి బయటకు తొంగిచూడు. మంచు తెరలు తొలగి ఉదయ రేఖలు ఎదురుచూస్తున్నాయి వేకువ వదనంపై నీదైన సంతకం కోసం. మరో కవితా శీర్షిక అగణితం. ఆషాఢపు బ్రతుకుల్లో కొన్ని శ్రావణాలు హఠాత్తుగా ఆహ్లాదాన్ని మోసుకొస్తాయి. కలలోనే అనుకున్న సంతసాలు కొన్ని కన్నుల ముందు ప్రత్యక్షమైతే కొలమానం లేని వర్ణమయ పాశాలు సరిహద్దులు దాటిన వసంతంలో జీవితానికి ఆనందాన్ని సంకలనం చేస్తుంటాయి.
కాలంతో కలిసి నడుస్తూ సొగసు పదాలు పొసగని జ్ఞాపకాల చిక్కటి తడిలో చిక్కిళ్లపై జారే చుక్కల స్మృతుల సునామీలో దాటిన కృష్ణపక్షాలు వేదాంతాలను, ఉద్రేకాలను కట్టలు తెంచే భావోద్వేగాలను వ్యవకలనం చేస్తూ చీకటిని చిలికి వెలుగుతో సంధానం చేస్తాయి. ఉత్తమోత్తమ గుణాలను గుణించుకుంటూ ఆత్మ తడికి ఆలంబనగా భూతకాలాన్ని వర్తమానానికి సంధానిస్తూ లిఖించిన దగ్ధవాస్తవాలు కొన్నైనా చరమాంకపు శేషజీవితానికి చేరువ అయ్యేలోగా చెరగని ఉదాహరణగా నిలిచి కొన్ని హృదయ శకలాలలోనైనా చిరంజీవులైతాయి. మరో కవితా శీర్షిక నేస్తం. రెక్కలు కట్టుకు ఎగరాలేమో మరే ప్రయాణమైనా, నీ ముంగిట వాలాలంటే మనసు తలుపులు తాకితే చాలు కదా. జ్ఞాపకాల భరిణలో నుంచి రంగుల రెక్కలు ఆర్చుకుంటూ చప్పుడు చేయకుండా ఎగురుతాయి మమతల సీతాకోకలు. కాకి ఎంగిలిలా కొరికి చప్పరించిన నారింజ మిఠాయిలు, ఒకే పొట్లంలో పంచుకు తిన్న పీచు మిఠాయిలు, గురిచూసి రాయి విసిరి రాలగొట్టిన చింతకాయలు, కసుక్కున గుచ్చే ముళ్లను ఏమార్చి టెంపరిగా కోసుకున్న రేగ్గాయలు మన మైత్రిని చూసి కుళ్ళుకునేవి. చదువుల్లో ఇద్దరి మధ్య సమరమే, మార్కుల కోసం హోరాహోరీ పోరాటమే, ఆటల్లో బాహాబాహీ యుద్ధమే. ఎక్కడ నెగ్గాలో తెలిసిన మనకు ఎక్కడెక్కడ తగ్గాలో కూడా తెలుసు కదా. ఓ కడుపున పుట్టకపోయినా ఎన్ని కలలు కలిసి కన్నాం, ఒకే రక్తం పంచుకుపోయినా ఎన్ని అభిరుచులను కలిసి పంచుకున్నాం. ఎల్లలు ఎరుగక కళ్ళలు తెలియక కయ్యాలకు తావులేక జతగా సాగిన మన నెయ్యం నాలుగు పదులకు చేరుకున్న తరగని నిధిలా, కరగని స్వప్నంలా, చెరగని జ్ఞాపకంలా, మల్లెతో అల్లుకున్న మరువంలా మనలా ఇలా.